మీకు బాగుంది.
అమ్మ ఇప్పుడు ధన్యవాదాలు, చాలా వివరంగా చెప్పారు. ఇప్పుడు గురూజీ కూడా సైన్స్ స్టూడెంటే, <chuckles> మీరు కూడా సైన్స్ స్టూడెంటే.
<chuckles>
ఆధ్యాత్మికాన్ని ఎప్పుడైతే గురూజీ ఎప్పుడేమంటారంటే, ఆధ్యాత్మికాన్ని ఎవరైతే సైన్స్తో జోడించి చెప్తారో అది సమాజంలో విస్తృతంగా వెళ్తది అంటారు.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ వాయువులు ఏదైతే ఉన్నాయో వీటిని మనం దగ్గర నుంచి చూడొచ్చు అనేది చాలా సంతోషం అనిపించింది.
అవును. అవునవునండి.
అట్లా ఎందుకంటే ఇవి కేవలం మనము మాలాంటి వాళ్ళు గ్రంథాలలో మాత్రమే చదువుతాము.
అవునవును. దాన్ని యాక్చువల్లీ నేను అనస్థీషియా తీసుకోవడానికి కారణం కూడా నాకు ఆధ్యాత్మిక స్పిరిచువాలిటీనే. నాకు ఎస్పెషల్లీ ఆ షట్చక్రాల్ని, ఆ సోలార్ ప్లెక్సెస్ ఇవన్నీ, మణిపూరక చక్ర ఇవన్నీ ఉన్నాయి.
<chuckles>
దానిని చూడాలి.
హ్మ్.
నర్వస్ సిస్టంలో నిజంగానే అట్లా కనిపిస్తుందా అనేది ఒక క్యూరియాసిటీ చాలా ఎక్కువ ఉండింది. సో నేను ఆ సబ్జెక్టే నాకు వేరే ఉండింది. నాకు ఈఎన్టీ, ఆఫ్థల్ అంటే I speciality ఇవన్నీ వచ్చింది ఎండి చేసేదానికి.
హ్మ్. హ్మ్.
బట్ నేను అనస్థీషియానే కోరుకుంటే.
హ్మ్. <chuckles>
అంటే సుమారు ఒక 25 years back Guruji, 27 98లో నేను తీసుకుంది.
హ్మ్.
సో అప్పట్లో చాలా మంది లేడీస్ తక్కువే అనస్థిటిస్టులుగా జాబ్.
హ్మ్. అనస్థీషియా. అవును. అవును. కరెక్టే.
అయినా నేనెందుకు అంటే నాకు ఇది పిచ్చి చాలా అప్పటికే ఉండింది.
<chuckles> చాలా సంతోషం.
<laughs> తీసుకున్నాను అనిపిస్తుంది.
ఈశ్వరుడు మీ సాంగత్యంలోకి తీసుకొచ్చాడు <chuckles> మన సత్సంగాన్ని. అది సంతోషం.
<laughs> ఎవరు గురూజీ?
అంటే మనము ఒక <chuckles> దేవుడు, ఈశ్వరుడు.
ఈశ్వరుడు. అవును. చాలా నాకు నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తుంది.
రెగ్యులర్ గా వస్తున్నారు జీ వీరు, ప్రతి వారం కూడా రెగ్యులర్ గా వస్తున్నారు.
వస్తున్నారు. మంచి ఇంట్రెస్ట్. తర్వాత చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే మనము అంటే సత్యాన్ని, అంటే స్పిరిచువల్ సైన్స్ ని ఈ ఫిజికల్ సైన్స్ కి కలిపి చెప్పడం అనేది ముఖ్యం.
Thank you Guruji.
సమాజం ఎందుకు నమ్మట్లేదంటే స్పిరిచువల్ సైన్స్ అనేది ఒక ఊహ అని భావిస్తారు కదా.
అవును.
అలా కాకుండా
అదే బియాండ్ సైన్స్ కాబట్టి అది ఒక ఊహ అనేసి అనుకుంటారు.
Beyond science.
Exist కాదు, అది లేదు అనే అనుకుంటారు, కనిపించదు కాబట్టి.
ఇప్పుడు మనం మాట్లాడుకున్నదంతా పంచభూతాల తర్వాత ఏర్పడ్డ శరీరమే ఇది.
కరెక్ట్.
పంచభూతాల లోపల జరిగింది. మనం ఇంతకు ముందు చెప్పుకున్నదంతా పంచభూతాల లోపల జరిగింది. అంటే సూక్ష్మభూతాలు కనిపించవు, అహంకారం కనిపించదు, మహతత్వం కనిపించదు, మనసు కనిపించదు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇవి కనిపించవు.
ఎగ్జాక్ట్. అవును. అవును.
కేవలం ఈ స్థూల శరీరం కనిపిస్తుంది. స్థూల శరీరంలో కూడా మీరు చెప్పిందంతా సూక్ష్మమైన భాగాల గురించి, స్థూల శరీరంలోని సూక్ష్మత్వం గురించి చెప్పారు. అంటే సూక్ష్మత్వము అనేది తెలిస్తే, ఈ స్థూల శరీరంలోని సూక్ష్మత్వం తెలిస్తేనే ఆ సూక్ష్మ శరీరం ఏంటిది, ఆ కారణ శరీరం ఏంటిది, ఆత్మ ఏంటిది, పరమాత్మ ఏంటిది అనేది చక్కగా అర్థమవుతాయి.
అవును గురూజీ.
చాలా సంతోషం అమ్మా. మనకు ఈశ్వరుడు ఇలాంటి ఈ అంటే సాంగత్యాన్ని కల్పించడం అనేది ఈశ్వరుని చేతిలో ఉంటుంది.
Thank you.
మనం అందరం ఎక్కడనో ఎక్కడనో ఉన్న వాళ్ళము ఎలా కలిసాము అంటే మన భావాలు ఒకటైతే ఈశ్వరుడు ఎక్కడ ఉన్నా కలిపేస్తాడని అర్థం.
అవును. అవును గురూజీ.
అంటే సమాన గుణకర్మ స్వభావాలు ఉన్న వాళ్ళు ఎక్కడున్నా కానీ కలుస్తారు.
ఎగ్జాక్ట్.
వాళ్ళ యొక్క అనుబంధం అనేది అలా కొనసాగుతూ ఉంటుంది.
Correct Guruji.
Same feelings, same characters ఉన్న వాళ్ళు తప్పకుండా కలుస్తారు, కలుపుతాడు ఈశ్వరుడు. చాలా సంతోషము, చాలా చాలా సంతోషం.
ఎగ్జాక్ట్.
మీరు చాలా చక్కగా వివరించారు.
ఇది ఒక చిన్న
ఇంకా మేము
Thank you.
చిన్న సందేహం జీ లాస్ట్‌కి. అమ్మ, ఇప్పుడు మనం ఏదైతే పెయిన్‌ని తట్టుకోవడానికి మీరు ఏదైతే ఇస్తున్నారో అనస్థీషియా అనేది, ఇది ఏమన్నా భవిష్యత్తులో నరాల మీద గాని, మెదడు మీద గాని ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
అవును. ఆహా! లేదా.
ఉండదా అండి?
లేదు. లేదు. భవిష్యత్తులో ఏమీ ఉండదండి.
ఓకే.
అస్సలు దాని నుంచి ఎఫెక్ట్ ఏమి ఉండదు. వన్స్ ఇప్పుడు మనము అనస్థీషియా బయటికి వచ్చామంటేనే దాని ఎఫెక్ట్ మొత్తం వీన్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
24 అవర్స్‌లో అదంతా కిడ్నీస్ ద్వారా ఆ డ్రగ్స్ అంతా బయటకు వచ్చేస్తాయి. లివర్, కిడ్నీసే మనకు ఎక్స్క్రీషన్ చేసేది. కాబట్టి మెయిన్ ఆ పీరియడే, ఎస్పెషలీ ఆపరేషన్ టైం చేసే టైంలో అండ్ అనస్థీషియా ఇస్తుంటాం చూడండి.
ఓకే. ఓకే.
ఇచ్చే టైంలో జనరల్ అంటే మేము కొన్ని చాలా అదే స్టడీ చేసిన తర్వాత రిజల్ట్ ఏమొచ్చిందంటే జనరల్ అనస్థీషియాలో మేము లంగ్స్ లోపలికి, అంటే విండ్ పైప్ అని మీరు విని ఉంటారు కదా, లారింగ్స్.
అవును.
అవును.
ఇప్పుడు ఒక ధ్వని స్వరపీఠిక అంటారే, లారింగ్స్ అంటాం. అదే సౌండ్ వచ్చేది మనకు వాయిస్.
అవును. అవును.
అవును.
ఆ వాయిస్ బాక్స్ కింద ట్రేకియా అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఆ ట్రేకియానే రెండు భాగాలుగా డివైడ్ అయ్యి రైట్ లంగ్కి ఒకటి, లెఫ్ట్ లంగ్కి ఒకటి వెళ్తుంది. బ్రాంకై అంటారు, బ్రాంకై.
అవును.
సో ఇక్కడ ఆ ట్రేకియా లోపలికి ఒక ట్యూబ్ వేస్తాం. మీరు చాలా సినిమాల్లో చూసింటారు, నోట్లో ట్యూబ్ ఉంటుంది.
అవును. ట్యూబ్ ఉంటుంది.
ఎస్పెషలీ మణిరత్నం సినిమాల్లో చూస్తారు. అది ఆ ఇంట్రాట్రేకియల్ ట్యూబ్ అంటాం, are endotracheal tube అంటాం. ఆ ఎండోట్రేకియల్ ట్యూబ్ వేస్తే బాడీ ఎస్పెషలీ ఆ వేగస్ అనే నర్వ్ వినింటారు మీరు, వేగస్ అనేసి ఒకటి, ఒక క్రేనియల్ నర్వ్, అది 10th cranial nerve.
అవును.
అది చాలా చాలా ఎఫెక్ట్ అవుతుంది. అంటే అది హార్ట్ రేట్ ని పెంచుతుంది, బీపీని పెంచుతుంది, చాలా ఎక్స్ట్రాడినరీగా పెరుగుతుంది. సో అది చాలా స్మూత్ గా జెంటల్ గా చేయాలి. అది వేసేటప్పటికి అనస్థీషియా చాలా డీపర్ ప్లేన్స్ లో ఉండాలి. మన బాడీ రిఫ్లెక్సెస్ ఇవి అన్నమాట. సో ఈ రిఫ్లెక్స్ యాక్షన్ ని బాగా తగ్గించి నీట్ గా జెంటిల్ స్మూత్. ఇప్పుడు ఫ్లైట్ ఎట్లా మంచి ఎక్స్పర్ట్ పైలట్ అయితే చాలా స్మూత్ గా టేక్ ఆఫ్, స్మూత్ ల్యాండింగ్ ఉంటుంది. అలానే మంచి anaesthetist with good anaesthesia deeper planes తీసుకెళ్ళి అక్కడ ఇంట్యూబేషన్ చేయాలి. సో అది తట్టుకున్నారంటే ఆ టైంలోనే చాలా వరకు హార్ట్ అటాక్స్ ఇలాంటివన్నీ వచ్చేది ఎల్డర్లీ పేషెంట్స్ లో, ఏజ్డ్ పేషెంట్స్ లో. సో అలా కాకుండా బాగా చేస్తే బాగా అయిపోతుంది అనేసి లెక్క. అండ్ ఎటర్నల్ విజిలెన్స్ అంటాం, అంటే ఒక్కొక్క క్షణం కూడా మేము అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి, మానిటరింగ్. ఒక్కొక్క క్షణం కూడా అయ్యో వీళ్ళు ఏం గమ్మున ఆడ ఈడ తిరుక్కొని ఉన్నారే అనస్థెటిస్ట్ లో అంటే వెంటిలేటర్ కనెక్ట్ చేసేసి కొన్ని అన్ని డ్రగ్స్ ఫిక్స్ చేసేస్తాం. అంటే ఇంత ఇంత ఈ నిమిషానికి ఇంత డ్రగ్ పోవాలి, ఇట్లంతా ఉంటాయి అన్నమాట ఎక్విప్మెంట్. అలా చేసి హాయిగా ఆడ ఈడ తిరుగుతా ఉంటాం. బట్ మాకు మనస్సు పూర్తిగా అంటే అదే బుద్ధి మనస్సు మొత్తం అంతా ఆ పేషెంట్ ఎలా ఉంది కండిషన్, డ్రగ్స్ ఎలా వెళ్తుంది, ఆక్సిజన్ ఎన్ని లీటర్స్ పర్ మినిట్ ఉంటుంది, ఆ సర్జన్ ఏం చేస్తున్నారు, యా స్టెప్ లో ఉన్నారు, ఎంత బ్లడ్ లాస్ అవుతుంది, ఎంత ఇంకా ఏం టైం ఉంది అనేది మొత్తం ఇలానే మాకు కళ్ళు బుద్ధి అన్ని కూడా పనిచేస్తూ ఉండాలి.
అన్ని పని చేయాలి. క్యాలిక్యులేషన్ కరెక్ట్ ఉండాలి, ఎస్టిమేషన్ కరెక్ట్ ఉండాలి,
కరెక్ట్ ఉండాలి. చాలా చాలా
సేమ్ పైలట్ లాంటిదే
పైలట్ సేమ్
టేకప్ ల్యాండింగ్ అనేది ఎంత స్మూత్ గా అప్పుడే కదా ప్రమాదాలు జరిగాయి అన్ని కూడా.
అవును, ప్రతి ఆపరేషన్ కూడా ఒక ఫ్లైట్. అందుకే చాలా సార్లు పేషెంట్ ని ఫ్లైట్ ఎక్కినావా దిగినావా ఇట్లే మాట్లాడతాం.
<chuckles> ఫ్లైట్ ఎక్కినట్టు దిగినట్టే వాళ్ళు నిజంగా అనస్థీషియా తీసుకొని మళ్ళీ బయటికి రావడం అంటే చాలా గ్రేట్.
దిగినట్టు. <chuckles>
మెడికల్ సైన్స్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా గ్రేట్. చాలా డెవలప్ అయింది. చాలా చాలా గ్రేట్.
చాలా డెవలప్. లేకపోతే
ఎందుకంటే హార్ట్
కాంప్లికేటెడ్ సర్జరీస్, ఎస్పెషలీ child birth అనేది మనం అందరూ మామూలుగా తిట్టుకుంటారు కానీ సిజేరియన్స్ చేస్తారని, బట్ అది ఒక వరం లాగా. ముందు ఎంత మంది లేడీస్, ఎంత మంది చనిపోయేవాళ్ళు తల్లిగారులు, బిడ్డ ఉంటే తల్లి ఉండలే, తల్లి ఉంటే బిడ్డ ఉండలేదు. మెటర్నల్ మార్టాలిటీ రేట్ అనేసి అంటాం కదా మనకు. ఇండిపెండెన్స్ ముందు ఆల్మోస్ట్ ఒక 40-50 ఉండేదంట. ఇప్పుడు అదే వన్ పర్ అంటే మామూలుగా 100 పీపుల్ are ఏదో అది ఒక నంబర్ ఉంది. సో అలా మార్టాలిటీ రేట్ చాలా తగ్గేదానికి కారణం అనస్థీషియానే.
అనస్థీషియా డెవలప్ అయిందంతా ఫస్ట్ వరల్డ్ వార్ లో, సెకండ్ వరల్డ్ వార్ లో. అప్పుడే కదా చాలా చాలా కొన్ని వేల మంది ఇంజురీస్ అయితా ఉండింది. వాళ్ళ మీద ఇలాంటి అంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి వాళ్ళని బతికించాలి, వాళ్ళకి కాపాడాలి. కాబట్టి ఈ అనస్థీషియా అండ్ సర్జరీ రెండు కూడా జరిగింది, డెవలప్మెంట్స్ అడ్వాన్స్మెంట్స్ జరిగిందంతా అప్పట్లోనే. గురూజీ.
చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి మెడికల్ సైన్స్ లోపల, వాడుకోవాలి మనం. అందుకే నేను చెప్తుంటాను, ఇప్పుడు చరక సంహిత చదివాను నేను. చదవని వాళ్ళు ఊరికే ఆయుర్వేదాన్ని గొప్ప చేస్తూ అలోపతిని చిన్న చేస్తుంటే నాకు కొంచెము కామెడీలా అనిపిస్తుంటుంది. ఎందుకంటే పూర్తిగా తెలుసుకోవాలి ఎప్పుడైనా కానీ, మెడికల్ సైన్స్ పూర్తిగా తెలుసుకోవాలి. ఎక్కడ చరక సంహిత లోపల ఆయుర్వేదిక్ మెడిసిన్ గొప్పది, అలోపతిక్ తప్పు అనేది అట్లాంటి భావము, అట్లాంటి సూత్రం ఉండదు ఎక్కడ కూడా. ఆరోగ్యము అంటే
ఇది మెయిన్ స్వార్థం ప్లస్ నాకేమనిపిస్తుంది అంటే ఇప్పట్లో అంటే కరెంట్ సిచ్యువేషన్ లో మనము అలోపతిని వాడుకోవచ్చు 100%. అంటే కొన్ని situation do or die situations చాలా ఉంటాయి. ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, అప్పుడు ఏ ఆయుర్వేదిక్ పనిచేస్తుంది చెప్పండి?
అస్సలు పని చేయదు.
అస్సలు పనిచేయదు. ఆ టైంలో ఆ అలోపతినే మనకు పనికొచ్చేది. బట్ ప్రివెంటివ్ కేర్ అంటే రోగాలు రాకుండా, ఎస్పెషలీ మనకు BP, hyper tension, diabetes, thyroid, ఇట్లా ఎండోక్రైన్ ఇది డిసీజెస్ కావచ్చు, లేదో ప్రివెన్షన్ ఎక్కడెక్కడ మనకు రాకుండా చూసుకోవచ్చు, దానికంతా పనిచేసేది ఆయుర్వేద.
ఆయుర్వేద.
ఓన్లీ ఇంకా బాగా హై గ్రేడ్ ఫీవర్ వచ్చేసింది, లేదు ఇన్ఫెక్షన్స్ కొన్ని అంటే బ్రెయిన్ కి ఇన్ఫెక్షన్ are కిడ్నీకి ఇన్ఫెక్షన్, అవన్నీ తగ్గాలి అంటే యాంటీబయాటిక్సే వాడాల్సి ఉంటుంది, అలోపతి మెడిసినే వాడాల్సి ఉంటుంది. సో అలా రెండు సమన్వయం చేసుకోవాలి, అది ఉండాలి ఇది ఉండాలి అనేసి నేను భావిస్తాను గురూజీ.
మనకు వ్యాధుల్లో కూడా చికిత్సను బట్టి ఆయుర్వేదం లోపల సుఖసాధ్య వ్యాధులు, కష్టసాధ్య వ్యాధులు, యాప్య వ్యాధులు, తర్వాత అసాధ్య వ్యాధులని ఇలా 4 కేటగిరీ చేశారు. అంటే సుఖసాధ్యము అంటే ఈజీగా ట్రీట్మెంట్ చేయొచ్చు, కష్టసాధ్యం అంటే కష్టంగా ట్రీట్మెంట్ చేయొచ్చు. తర్వాత యాప్యం అంటే మెయింటైన్ చేయాలి, అంటే అది పోదు పూర్తిగా, మెయింటైన్ చేస్తూ ఉండాలి. తర్వాత అసాధ్యం అంటే బాగు కాదు. ఇలా 4 కేటగిరీస్ ఉన్నాయి ఆయుర్వేదంలో. ఈ ఆయుర్వేదము తెలిసి తెలియని వాళ్ళు ఆయుర్వేదంలో అన్నిటికీ చికిత్స ఉందని చెప్తుంటే నాకు కొంచెం కామెడీలా అనిపిస్తుంటుంది. అలా చరకుడు చెప్పాడు, 4 రకాలుగా ఉన్నాయి వ్యాధులు. అందులో ఈ అసాధ్యాన్ని కొంచెం సాధ్యం చేసే విధానమే ఈ మెడికల్ సైన్స్ డెవలప్మెంట్.
కరెక్ట్.
అలా అక్కడ వాళ్ళు అసాధ్యమని వదిలిపెట్టిన దాన్ని ఈ మెడికల్ సైన్స్ సాధ్యం చేయబోతుంది.
దాన్ని ఇక్కడ
అన్ని సాధ్యం కాకుండా కొన్ని సాధ్యం అవుతున్నాయి.
అవునవును.
తప్పకుండా మనము ప్రాణైషణ అంటాడు చరకుడు. మొదలు ప్రాణైషణ, తర్వాత విత్తైషణ, ఆ తర్వాత పరలోకైషణ. ప్రాణైషణ అంటే ఫస్ట్ ఆరోగ్యాన్ని ఏదో ఒక విధంగా కాపాడుకోవాలి. ఫలానా మందు అని లేదు ఎక్కడ కూడా ఆయుర్వేదం లోపల ఫలానా మందు అని రాలేదు. అంటే ఏదైతే చికిత్స చేస్తుందో అది మందు. అది ఆహారం కావచ్చు, వ్యవహారం కావచ్చు, నిద్ర కావచ్చు, లేకపోతే ఏదైనా వ్యాయామం కావచ్చు. అలా చాలా విషయాలు ఉన్నాయి చరక సంహిత లోపల. అవన్నీ తెలుసుకోకుండా ఆయుర్వేదాన్ని కూడా మూర్ఖంగా ఇదే గొప్పది, అలోపతిక్ అంతా చెడ్డది అలా చెప్పడానికి లేదు. మనము ఆరోగ్యాన్ని ఎలా పొందగలిగితే ఆ పరిస్థితిని బట్టి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో అలా తీసుకోవాలి. తీసుకోకుండా మనము మూర్ఖంగా ఉంటే ఏమవుతుంది? ప్రాణాశన అనేది కోల్పోతాం, ప్రాణం అనేది పోతుంది. కానీ చరకుడు ఏం చెప్తాడు? ప్రాణాశన అనేది మొదలు, ప్రాణాన్ని ఏదో ఒక విధంగా కాపాడుకోవాలి. అంటే ప్రాణం ఉంటేనే కదా మనం ఏదైనా సాధించగలము. ఈశ్వరుడు కూడా ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం చెప్తాడు. కనుక ప్రాణాన్ని కాపాడుకోవాలి. చాలా సంతోషం అమ్మా.
ధన్యవాదాలు గురుజీ.
మంచిదమ్మా. శ్రవంజీ, శాంతిపాటు చేద్దామా? ఓం ద్యౌ శాంతిరంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి శాంతిరేవా శాంతి సామా శాంతిరేది. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే, ప్రణామ్.
ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే గురుజీ.